Jagtial జిల్లా కొడిమ్యాల మండలం ప్రభుత్వ మోడల్ స్కూల్ మరియు జూనియర్ కళాశాల విద్యార్థిని కొలకాని అశ్వినికి ఇస్రో యువిక 2025 యువ విజ్ఞాని కార్యక్రమం యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రాం శిక్షణకు ఎంపిక అవడం అభినందనీయ విషయమని Jagtial జిల్లా DEO విద్యాధికారి కె రాము పేర్కొన్నారు. Jagtial జిల్లాకు మొదటిసారి యువిక 2025 ఎంపికైన 9వ తరగతి విద్యార్థిని కొలకాని అశ్విని శుక్రవారం జిల్లా విద్యాధికారి రాము అభినందించారు. 2019 సంవత్సరం నుండి యువిక కార్యక్రమం ఇస్రో చేపట్టిందని, మొదటిసారి Jagtial జిల్లా నుండి కొడిమ్యాల మోడల్ స్కూల్ విద్యార్థిని కొలకాని అశ్విని ఎంపికైందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులు విజ్ఞాన శాస్త్ర విషయాలలో ఉత్సాహంతో ముందుకు రావాలని, ఆయా రంగాల్లో నిర్వహించే ప్రత్యేక పరీక్షలు, శిక్షణలకు పాల్గొని విజ్ఞానాన్ని పెంపొందింప చేసుకోవాలని అన్నారు. అశ్విని తల్లిదండ్రులు లచ్చన్న, లక్ష్మీలను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. పాఠశాల స్థాయి నుండి అమ్మాయిలను విద్యారంగంలో ప్రోత్సహిస్తే అద్భుతాలు సృష్టించగలరని ఆయన పేర్కొన్నారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో 9వ తరగతి విద్యార్థులకు వివిధ పరీక్షలు నిర్వహించి దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన 350 మంది విద్యార్థులకు మే 19వ తారీఖు నుండి ప్రత్యేక శిక్షణ నిర్వహిస్తారని, విద్యార్థులు వైజ్ఞానిక పరమైన ప్రతిభా పాటవ పోటీల్లో తప్పకుండా పాల్గొనాలని పేర్కొన్నారు. ఆయా పాఠశాల నుండి లక్షల మంది విద్యార్థులు దేశవ్యాప్తంగా పోటీ పడిన ఈ కార్యక్రమంలో ప్రభుత్వ మోడల్ స్కూల్ విద్యార్థిని ఎంపిక కావడం ప్రత్యేకతను సంతరించుకుందని అన్నారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు తమ సత్తా చాటగలరని తెలుస్తోందని, విద్యార్థినికి ప్రోత్సాహకంగా జిల్లా ఫిజికల్ సైన్స్ ఫోరం, శ్రద్ధా వైద్యశాల వారు నగదు బహుమతిని DEO చేతుల మీదుగా అందించారు. కార్యక్రమంలో Jagtial జిల్లా DSO Maccha Rajasekhar, Kodimial model school junior కళాశాల ప్రిన్సిపల్ బి లావణ్య, సైన్స్ ఉపాధ్యాయులు విజయ్ కుమార్, వెంకటరమణ, సత్యానందం, ఎంఈఓలు దామోదర్ రెడ్డి, శ్రీనివాస్, రాజాకిషన్, రామచంద్రం, హరీష్ పాల్గొన్నారు.
ఇస్రో వాళ్ళు చేపట్టిన వివేక 2025 మన జిల్లా నుంచి కొడిమ్యాల మోడల్ స్కూల్ అశ్విని ఎంపిక అవ్వడం చాలా సంతోషకరం. 2019లో ఈ కార్యక్రమం ఏదైతే ప్రారంభించడం జరిగిందో అందులో మొట్టమొదటిసారిగా Jagtial జిల్లా నుంచి అశ్విని సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఇక ముందు కూడా ఇక పిల్లలను ఎక్కువ ఎక్కువ విద్యార్థులు నమోదు చేసుకొని ఇంకా జిల్లా నుంచి ఎక్కువ ప్రాతినిధ్యం వచ్చే విధంగా ముందుకెళ్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.